Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఎవరైతే మనకి ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక పెద్ద ల్యాండ్ కావాలి, అది కూడా మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేట్లో రావాలి, మున్సిపల్ కార్పొరేషన్లో ఉండాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. మొత్తంగా ఇది మూడు ఎకరాల ల్యాండ్ అనమాట అండి. మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ దూరం వస్తుందండి. నున్న సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే నున్న ప్రైమ్ ఏరియాలో మనకి ఒక ఎకరం నలభై నాలుగు సెంట్ల, అదేవిధంగా ఒక ఎకరం యాభై తొమ్మిది సెంట్ల ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో మనకి ఇవి మొత్తంగా మూడు ఎకరాల మూడు సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. ఇంకా రోడ్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేయలేదు అనమాట అండి. సో ఈ ఫెన్సింగ్ వేశారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా మూడు ఎకరాల మూడు సెంట్ల ల్యాండ్ అనమాట. రెండు బిట్లలాగా మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా కలిపే మనకి నాలుగు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. బడ్జెట్ పరంగా మాకు ఇబ్బంది లేదు, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒక పెద్ద ల్యాండ్ చూస్తున్నాం విజయవాడ సిటీ వైపు అంటే ఇప్పుడు ల్యాండ్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ నచ్చి మీకు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.